భూమి, శారద ఇద్దరు శివయ్య మీద భారం వేసి కృష్ణప్రసాద్తో మృత్యుంజయ హోమం జరిపిస్తూ ఉంటారు. భూమి దేవునికి గట్టిగా దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక శారద కృష్ణప్రసాద్ చేత హోమం జరిపిస్తూ ఉంటుంది. వర్షం పడుతూ ఉండడంతో గగన్ గొగు గొడుగు తీసుకొని వాళ్ళని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక ఎలాగైనా గగన్కి కనిపించకూడదని ఆ మండపం చుట్టూ ఒక చీరని కడుతుంది భూమి. టైం చూస్తూ గగన్ ఎక్కడ వస్తాడో అని టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. ఇక కృష్ణప్రసాద్ చేత హోమంలో నవధాన్యాలు నెయ్యి వేపిస్తూ కృష్ణప్రసాద్ చేత హోమం జరిపిస్తూ ఉంటుంది శారద. ఇక అప్పుడే అటువైపుగా వెళ్తున్న అపూర్వ అక్కడ మండపానికి చీర కట్టుండడం, చీర మీది నుంచి శారద అక్కడ ఏదో చేస్తున్నట్టు ప్రదక్షిణాలు చేస్తున్నట్టు కనబడడం అనుమానిస్తూ ఉంటుంది అపూర్వ. అక్కడ చూడు అని నక్షత్రాకి చూపిస్తూ ఉంటుంది అపూర్వ. అక్కడ శారద ఏదో చేస్తుంది, ఏదో జరుగుతుంది అని అపూర్వ అనుమానపడుతూ ఉంటుంది. వెనకాల నుండి భూమి అపూర్వ శారదాని చూడడం చూసేస్తుంది. దాంతో కంగారుగా అక్కడ నుండి శారద దగ్గరికి బయలుదేరుతుంది. అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవాలని నక్షత్రాన్ని తీసుకొని అపూర్వ ఆ మండపం వైపుగా నడుస్తూ ఉంటుంది. మరోవైపు పరిగెత్తుకుంటూ భూమి కూడా వస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ని గగన్ కానీ అపూర్వ కానీ చూస్తారా? ఏం జరుగుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.